ఓపెన్ అయింది పూర్తిగా.
అది అది మన డివిజనే
ఒకసారి
చిన్నది చేసేసి ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి ఇది చేస్తాం.
చూడండి అంతే, ఒకసారి విజిట్ చేయండి.
ఫస్ట్ ఇది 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 అయిపోయిందో లేదో నాకు రెండు రోజుల్లో మళ్ళీ కాకుంటే మళ్ళీ నా దృష్టికి తీసుకో.
ఇది కాదు, ఒకసారి ఇదే ఇదే
నిన్న అరవైనా పిల్లర్ వేయాలంటే అది మళ్ళీ స్ట్రక్చర్ కట్టి డిజైన్ కట్టి ఇదంతా ఇది కూడా అయిపోతుంది.
ప్రోగ్రామ్ ఉంది మా రోజు ఇక్కడ, కేక్ కటింగ్ ఉంది.
ఇదంతా నీట్గా చేసేసి మొత్తము ఫస్ట్ డోజర్ పెట్టేసి క్లీన్ చేసేసేసి ఆ మిషన్ కటింగ్స్ వచ్చి కటింగ్ చేసేసి నీట్గా మాకు డిసెంబర్ ఇరవై ఒకటి జగన్ సార్ బర్త్డే రోజు కల్లా క్లీన్గా చేసేసి
సరే మేడం, నెక్స్ట్ సండే కల్లా.
మినిమం మనం ప్యాచ్ వర్క్
ఈ పైన తీసుకో విజువల్. బాబు సన్న మనిషి.
కలెక్టర్ ఆఫీస్ కాడ ఎక్కడ మానవ కలెక్టర్ ఆఫీస్ కాడ బంగ్లా ఎదురుగానే
రాజారెడ్డి ఇంట్లో కూడా చేస్తున్నాం లే ఇచ్చినారు సార్.
ఇంటిమేషన్ ఇవ్వరా వాళ్ళు?
వాళ్ళు ఏంటంటే తొందరగా కంప్లీట్ చేయమంటా అంటే మేము టెస్ట్ చేసుకోవాలా, అది ఎందుకు మళ్ళీ గ్యాస్ లీక్ అవుతుందేమో, ఒక రెండు రోజులు టెస్ట్ చేసుకొని మళ్ళీ ఫిలప్ చేసి మళ్ళీ ఆ మట్టి తీసి మళ్ళీ పెట్టి అది అది గ్యాస్ కాదు, అది వేరే
గ్యాస్ ఒకటి కాదు, యాక్చువల్గా జడ్జి బంగ్లా కాడ ఒకటి ఉంది, దాని తర్వాత ఇంకొకటి ఉంది, రెండు కూడా
వాటర్ లైన్ సార్ అది.
చేసేసారు.
టౌన్లో అంటే అది నేనైతే ప్రాపర్గా గైడెన్స్ పెట్టుకొని చేయమంటున్నాను సార్. ఒక లెటర్ కూడా పెట్టాను, ప్యాచ్ వర్క్ ఫిలప్ చేయమంటే.
ఏమ్మా జరుగు ఒక్క నిమిషం. ఎవరి దగ్గర ఎంహెచ్ఓ దగ్గర ఉందా? అయిపోయిందా? అది ఎంతమంది వర్కర్లు ఉన్నారో అంటే మీ ఒక్కరిది కాదు, నాకు తెలిసి కారు ముప్పై ఎనిమిది మంది అంట. అక్కడ స్టాండింగ్ కమిటీ నెంబర్ వరకు ముప్పై ఎనిమిది మందికి సంబంధించి ఏ ఆడ యాడుందో ఫైల్ నేను చూస్తా, ఆజర్లే పాలిపోయి దాన్ని చేస్తా.
కాదు, నువ్వు మీ పిల్లల పేరు ఎవరికైనా ఇచ్చినావా?
నేను చూస్తున్నావు కదా అన్న గుర్తుండదు ఆడ.
చేయిస్తాను, చేస్తాను.
కాంట్రాక్ట్ రిక్వెస్ట్ చేసేలా ఆ సర్టిఫికేట్ మేజర్ ఉన్నాయి. ఒకవేళ మిగిలేదు కావాలంటే మనం మీకు తర్వాత
బొంబాయి పెట్రోల్ బంక్ దగ్గర సేమ్ ఇదే మాదిరి సిచ్యువేషన్.
అదే ఈడ.
రోడ్ అంతా మొత్తం వెట్టింగ్ చేసేసి ఒక ఆరు ఇంచులు రెండు లేయర్లు.
ఈరోజు మార్నింగ్ విజిట్లో భాగంగా కడప నగరపాలక సంస్థలోని రాజంపేట బైపాస్ రోడ్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర రావడం జరిగింది. ఆ విగ్రహం లోపల నిజంగా చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే పిచ్చి మొక్కలన్నీ మొలిసి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే ఇప్పుడే అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆడ ఉన్నటువంటి దాన్ని కూడా మొత్తం క్లీన్ చేసి ఈరోజు సాయంత్రం లోపల రేపటికల్లా దాన్ని క్లీన్ చేసి ఆ ల్యాడర్ కూడా మనుషులు పైకి ఎక్కుతుంటే ఆ పైకి ఎక్కే కాడ ల్యాడర్ ఇంకొకటి స్టెప్ వేసే విధంగా వాళ్ళకి అధికారులను ఆదేశించడం జరిగింది. దాంతోపాటు మెయిన్ ఈరోజు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ national highway road RIMS police station దగ్గర నుంచి బ్రహ్మయ్య పెట్రోల్ బంక్ వరకు ఈ దో రోడ్డు డ్యామేజ్ అయ్యి ఈ వర్షాల వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దానికి సంబంధించిన నేషనల్ హైవే అధికారులను, ఈ గారిని, అలాగే ఆర్ఎన్బిఈ గారిని తీసు పిలవడం జరిగింది. మా మున్సిపల్ అధికారులతో పాటు వాళ్ళందరికీ కూడా ఇవన్నీ పూర్తిగా పరిశీలించి ఖచ్చితంగా దీనికి వాళ్ళు ఇరవై కోట్ల రూపాయ ఇరవై రెండు కోట్ల రూపాయలతో మెయింటెనెన్స్ వర్క్స్ ఆల్రెడీ శాంక్షన్ పంపించారు. అది వన్ మంత్ లోపల కంప్లీట్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అంత లోపల ఇమీడియట్లీగా ఏవైతే పెద్ద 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 గుంతలు ఉన్నాయో వాటన్ని కూడా ఈ వారం లోపల అన్నీ కూడా పూడ్చే విధంగా వాళ్ళకు కూడా సూచన చేయడం జరిగింది. తప్పకుండా ఈ వారం రోజుల్లో ఈ గుంతలన్నీ కూడా పూడ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. తప్పకుండా ప్రజలకు ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని ఖచ్చితంగా విజిట్ చేసి మనం ఉన్న పరిధిలో వాటన్నింటినీ కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.